జూన్ 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలోని నిర్వహించనున్న కార్యక్రమంలో తాను పాల్గొనున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు. ముఖ్యంగా సీఎం చంద్రబాబు యోగాపై ప్రత్యేక దృష్టితో ఉంటారు. అందుకే ప్రధాని నరేంద్ర మోదీని పిలిచి యోగా దినోత్సవం జరిపి మరోసారి ప్రపంచవ్యాప్తంగా ఏపీ గురించి చర్చ జరగాలని భావించారు. అందుకే ఏపీలో జరిగే యోగా దినోత్సవానికి రావాలని ప్రధాని నరేంద్ర మోదీని ఆహ్వానించారు. దీనికి సంబంధించిన ప్రధాని వస్తానని చెప్పారు. మాట ఇచ్చినట్లే ప్రధాని మంత్రి కార్యాలయం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం రావడం, విశాఖ కలెక్టర్కు లేఖ రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. వచ్చే 50 రోజులు యోగాని ప్రోత్సహించే విస్తృత కార్యక్రమాలు ఏపీలో నిర్వహించాలి. ఆధ్యాత్మికంగా, శారీరకంగా మనల్ని శక్తివంతంగా చేసే ఈ విద్యపై రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యం రావాలని ప్రధాని సూచించారు. వాస్తవానికి సీఎం చంద్రబాబు అమరావతిలో యోగా దినోత్సవాన్ని నిర్వహించాలని భావించారు. తద్వారా అమరావతి పేరును మరోసారి జాతీయ స్థాయిలో చర్చ జరిగేలా చూడాలని భావించారు. అయితే ప్రధాని మాత్రం విశాఖను ఎంచుకున్నారు. దీంతో అక్కడే ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. వాస్తవానికి విశాఖలోని ఆంధ్ర యూనివర్సిటీ శత దినోత్సవాలను జరుపుకుంటుంది. మొన్ననే దీనికి సంబంధించిన ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఏడాది పాటు జరగనున్నాయి. అయితే ఇప్పుడు ప్రధాని మోదీ పర్యటనను ఆంధ్ర యూనివర్సిటీ శత జయంతి వేడుకలకు సైతం వినియోగించుకోవాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో రాష్ట్రం తరపున యోగా దినోత్సవాన్ని నిర్వహించేందుకు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. తద్వారా రెండు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం. ప్రధాని నరేంద్ర మోదీ ఏపీ విషయంలో ఆసక్తి చూపిస్తూ ఉండటంపై కూటమి నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.